గౌరవనీయులు పూజ్యులు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అయిన ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ తల వంచి నమస్కరిస్తున్నా. గత పదిహేను సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ప్రతి పిలుపుకు, ప్రతి కార్యక్రమంలో భాగస్వామి అవుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసము పాటుపడడం జరిగింది. గత ఉప ఎన్నికలలో అనేక మార్లు ఒత్తిడి చేసినా కూడా కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళలేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నాపై కేసు పెట్టడం వల్ల ఇప్పటికీ హైదరాబాదు కోర్టు చుట్టూ తిరగడం జరుగుతుంది. అలాగనే గతంలో పోలీసులు అనేక మార్లు తన మీద అనేక రకమైన కేసులు పెట్టి నిర్బంధాలు విధించినా కూడా ఏ రోజు కూడా తలవంచగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసమే కృషి చేయడం జరిగింది. పొడేటి భిక్షపతి అని నేను గత పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేస్తున్నా. ప్రతి విషయం మీద నాకు అవగాహన ఉంది. ప్రతి సందర్భంలో సమస్య మీద పరిష్కరించే శక్తి నాకుంది. నాకు విద్యా అర్హత కలిగి ఉన్నా. అలాగే ప్రతి ఆఫీసులలో, పోలీస్ స్టేషన్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎంపీడీఓ ఆఫీసులో కానీ, ఎంఈఓ ఆఫీసులో కానీ కార్యకర్తల యొక్క సమస్యలను పరిష్కరించే విషయంలో హెడ్ క్వార్టర్లో ఉంటూ ప్రతి విషయాన్ని పరిష్కరించే మార్గంలో తన వంతు సహకారం చేయడం జరుగుతుంది. గతంలో మన హుజురాబాద్ నియోజకవర్గంలో ఐదు మండలాలలో చూసినట్టయితే కమలాపూర్, హుజురాబాద్, ఇల్లంతకుంట, జమ్మికుంట, వీణవంకలో చూసినట్టయితే మిగతా నాలుగు మండలాలలో రెండు ఓసీ సామాజిక వర్గానికి ఒకటి, రెడ్డి సామాజిక వర్గానికి ఒకటి, బీసీ సామాజిక వర్గానికి రెండు కేటాయించి కమలాపూర్ మండలాన్ని ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయించవలసిందిగా దైవ సమానులైన ప్రణవ్ బాబు గారిని విన్నవించడం జరుగుతుంది. గతంలో చూసినట్టయితే తమ యొక్క తాత అయిన స్వర్గీయ రాజ్యసభ సభ్యులు రాజేశ్వరరావు గారు దళితుల అభివృద్ధి కోసము అనేక మార్లు పనిచేసిన కుటుంబం. గతంలో కడుపు కాలి ఎవరైనా ఇంటికి వస్తే వారి కడుపు నిండా తిండి పెట్టే కుటుంబ నేపథ్యం. గతంలో చూసినట్టయితే నక్సలైట్లతో కూడా శబాస్ అనిపించుకున్న కుటుంబం తమరిది కాబట్టి ఎప్పటికీ దళితులపైన మీ ప్రేమ ఉంటుంది కాబట్టి, అలాగే ఎస్సీ సామాజిక వర్గంలో మాదిగ సామాజిక వర్గం ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లున్నాయి కాబట్టి నన్ను పొడేటి బిక్షపతి మాదిగానే నన్ను కమలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ప్రకటించాలని, నన్ను దళితునిగా మీ యొక్క అభిప్రాయంలో మీ యొక్క విశ్వాస పాత్రుడుగా ఉంటానని నన్ను నియమించినట్టయితే ఈ యొక్క హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో పాటు మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారందరూ తమ వెంట ఉండే అవకాశం ఉంది కాబట్టి నన్ను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా ప్రకటించాలని దైవ సమానులైన ప్రణవ్ బాబు గారిని తల వంచి వినయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.